ఖిమ్యా, నాది అబ్బాయిపాలెం ధరావతండ. నేను ఫస్ట్లో ఈ మందు కొట్టాను. మందు కొట్టిన పదిహేను రోజుల వరకు మంచి రిజల్ట్ ఇచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ కాకపోతే ఇంకో కొంచెం ముందు కొట్టుకోవాలి. ఇది పదిహేను రోజులు ఇరవై రోజుల లోపల కొట్టుకుంటే ఇంకా బాగుంటుంది. కాబట్టి నేను కొట్టిన కాబట్టి ఈ విధంగా ఉంది. ఇది తోట కూడా హైలైట్గా ఉంది, ఒక్క చెట్టు కూడా సావలేదు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండో దశలో ఇది కొట్టాలనుకుని తెప్పించాను. ఇప్పుడే ఇప్పుడే ఇవాళ పిచికారి చేస్తాను. మళ్ళీ వారం రోజుల తర్వాత రమ్మని చెప్పాను ఆయనకు. అందుకోసం వచ్చి చూస్తాడు. మళ్ళీ ఆయనే మందులు ఇచ్చింది కాబట్టి నాది ఎకరం వేసినా ఎకరం అయితే ఇప్పుడు వరకు హైలైట్గా ఉంది. ఒక్క చెట్టు కూడా సావడానికి లేదు నాది అవకాశం. పూత కాత కొట్టడానికి ఇప్పుడు తెప్పించాను ఈ మందు. ఇగో చూడు, ఇప్పుడు కాయలు కూడా మంచిగా దిగుబడికి వస్తుంది. నాది హైలైట్గా వస్తుంది, కాయలు కూడా మంచి రేంజ్లో ఉంది. ఇగో చూడు, దీనికి వందకు వంద శాతం మనం కొట్టుకోవాల్సిన మందు ఇది. ఇదేదో బయో కాదు, ఇది కాదు, టెక్నికల్ మందు ఇది. పూత కాతకు పక్కా కొట్టుకుంటే మనకు కూడా కాయ కూడా ఇంకా దిగుబడి వస్తుంది, తోట కూడా బాగుంటుంది. దీంతో గ్రోతింగ్ కూడా మంచిగానే వస్తుంది. సైజు పెరగడానికి కూడా మంచి అవకాశం ఉంటుంది, దిగుబడి కూడా బాగా వస్తుంది దీంతో. కాబట్టి నేను పోయిన సంవత్సరం కొట్టాను, ఈ సంవత్సరం కూడా తెప్పించున్నాను తెప్పించిన కాబట్టి ఇంకా కొట్టలేదు. ఇవాళ కొడతా అని చెప్పి నీళ్ళు కట్టి ఇప్పుడు తెప్పించిన, ఇప్పుడు కొడతా ఇది కూడా. మళ్ళీ మార్కెట్లో కనుక పోతే మనం మిర్చి ధర కూడా ఎక్కువ రేట్లో పలుకుతుంది, ప్లస్ కాయలు కూడా గింజలు బాగుంటుంది, దిగుబడి కూడా బాగుంటుంది. అందుకోసమే కొట్టడం జరుగుతుంది. కాయ కూడా ఎక్కువ సైజు పెరుగుతుంది దీంతో, మంచిగా లెంత్ కూడా మార్కెట్లో రేటు కూడా మంచిగానే పలుకుతుంది. ఇది అందరికంటే వంద రూపాయలు పెరుగు ఎక్కువ పెరుగుతుంది అని తక్కువ అవుతుంది దీని విషయం. వచ్చేసి ఎనిమిది ప్యాకెట్లు వస్తాయి మనకు, ఎనిమిది డబ్బాలు వస్తాయి ఎనిమిది సార్లు పిచికారి చేద్దానికి. కాబట్టి ఎనిమిది సార్లు పిచికారి చేస్తే మనం ఎక్కువ పెట్టుబడి కూడా ఎక్కువ తలగదు. దీంతో సింపుల్గా అయిపోతుంది మనకు. ఎకరానికి వచ్చేసి ఆరు వేల ఏడు వేలతోనే అయిపోతుంది మనకు. పది సార్లు కొట్టుకోవచ్చు, ఏడు వేలు పెడితే పది సార్లు కొట్టుకోవచ్చు. మన దిగుబడి మంచిగా వస్తుంది, కాయ కూడా సైజు పెరుగుతుంది, ఇంకా మన నల్లి రాదు ఎక్కువ. నల్లికి మంచి కంట్రోల్ చేస్తుంది, కూడా కంట్రోల్ చేస్తుంది ఇది చాలా వరకు. ట్వంటీ శాతం
గుబ్బ
గుబ్బ గుబ్బ కూడా ఇది అవుతుంది, గుబ్బ కూడా కంట్రోల్ అవుతుంది. నా దాంట్లో అయితే ఇప్పటివరకు అయితే ఏం లేదబ్బా. నా దాంట్లో అయితే నువ్వు వాస్తవంగా చెప్పినా కానీ నువ్వు తోట మొత్తం తిరిగి చూసినా నా దాంట్లో గుబ్బ అయితే లేదు. లేని మాట మాత్రం చెప్పలేము, అది రైతులు కాబట్టి. అది ఎవరైతే డిమాండ్ చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు. కానీ నేనైతే ఈ డబ్బా తెప్పించిన వాడుతున్నా, ఇంకా నాలుగు ఐదు సార్లు అయితే ఉంది నాకు. ఇప్పుడు రెండు సార్లు మూడు సార్లు పిచికారి చేస్తాను, ఇవాళ చేస్తే మూడోసారి ఈ తోటకు.
చూస్తున్నారు కదా మన ఫ్రెండ్స్, మనకి ఇంత అద్భుతమైన రిజల్ట్ రావడానికి కారణం ఏంటంటే మన ఈ బయోటోరియం టెరాటెక్ వారి సేంద్రియ వ్యవసాయ విధానం. ఆ సేంద్రియ వ్యవసాయ విధానం కొట్టడం వల్లనే మనకి కాయలు కానీ చెట్టు ఎదుగుదల కానీ ఈ వర్షానికి చాలా వరకు నార్లు అంటే ఏళ్ళు చచ్చిపోయాయి. అయినా కూడా ఈ తోట అనేది ఒక్క తోట ఒక్క కావ కూడా చావలేదు, ఒక మొక్క కూడా చావలేదు. చాలా అన్నిటికీ గ్రోతింగ్ బాగుంది. చూస్తున్నారు కదా, డిఫరెంట్ బిఫోర్ ఆఫ్టర్ డిఫరెంట్లా చూస్తున్నారు కదా.
ఆ బిఫోర్ డిఫరెంట్ అండ్ ఎలా ఉంది, బిఫోర్ రిజల్ట్ ఎలా ఉంది, ఆఫ్టర్ రిజల్ట్ ఎలా ఉంది, మీరు డైరెక్ట్ చూడవచ్చు. నేను ప్రతి మొక్క కూడా చూపిస్తున్నాను, మన కాయలు కూడా చూపిస్తున్నాను చూడండి. కాయలు ఎంత గ్రోతింగ్ ఉన్నదో చూపిస్తున్నాను. ఆ రైతు కూడా చూపిస్తున్నారు. ఆ కాయలు చూడండి, గ్రోతింగ్ చూడండి. ఈ తెలంగాణలో చాలా వరకు ఇప్పటివరకు అయితే ఎయిటీ పర్సెంట్ అయితే చావడం జరిగింది. కానీ ఇక్కడ మన ఈ బయోటేరియం సేంద్రియ వ్యవసాయం వాడడం వల్ల చాలా అద్భుతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. మీరు చూస్తూ ఉన్నారు డిఫరెంట్ బిఫోర్ చూడండి, ఎంత అద్భుతమైన రిజల్ట్ వచ్చిందో చూడండి.